పొరుగు దేశం పాకిస్తాన్ మీకు అక్కడ అల్లకల్లోలం అని చెప్పి చెప్పుకోవాలి. అంటే ఈ షాబాజ్ షరీఫ్ ప్రభుత్వం ముందు చూసారా, ఇది మీకు అమెరికా సెలెక్టెడ్. అంటే ఈ ఎన్నికలు అనేవి అమెరికా స్టైల్లోనే వీళ్ళు నిర్వహించారు. అమెరికా వాడు ఏదైతే చెప్పాడో ఆ పద్ధతిలో వీళ్ళు ఎన్నికలు నిర్వహించి ఫైనల్గా ఎవరైతే ఓడిపోయారో, షాబాజ్ షరీఫ్ ఓడిపోయాడు కాబట్టి అతను పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఎన్నిక అయ్యాడు. ఇదే వాస్తవం. సో ఇప్పుడు ఈ షాబాజ్ షరీఫ్ ప్రభుత్వము కూడా కూలిపోతుంది అని వార్తలు. ఇప్పుడు మీరు చూసారనుకోండి, నవాజ్ షరీఫ్, షాబాజ్ షరీఫ్, అతని ఫ్యామిలీ, వీళ్ల పాలనే పాకిస్తాన్లో ఉంది. అంటే అక్కడ కూడా మీకు కుటుంబపరమైన పాలన. సో ఇప్పుడు ఇతనికి 4 సమస్యలండి, 4 అతి ముఖ్యమైన సమస్యలు. ఎవరికి? షాబాజ్ షరీఫ్కి. ఫస్ట్ సమస్య ఏమిటి అంటే ఇమ్రాన్ ఖాన్. సో ఇమ్రాన్ ఖాన్ పోయిన ఆదివారం అంటే నవంబర్ 24 తన సపోర్టర్స్ని ఇస్లామాబాద్ రమ్మన్నాడు. మనము శాంతియుతంగా ఒక నిరసన తెలపాలి కాబట్టి పాకిస్తాన్లో ఉండే నా సపోర్టర్స్ మీరు అందరూ కూడా ఇస్లామాబాద్ రండి అని చెప్పి చెప్పాడు. ఈయన ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడు. కానీ ఆ క్యాప్టెన్సీ చూశారనుకోండి, అద్భుతం. ఇతని మీద ఏకంగా 150 క్రిమినల్ కేసులు. అంటే ఒక కేసు మీకు అడ్వకేట్ వెళ్ళి వాదిస్తాడు, బెయిల్ వస్తుంది, అమ్మయ్య అనుకుంటారు, ఇంతలో ఇంకొక కేసు. అలాగే 150 క్రిమినల్ కేసుల నుంచి ఇమ్రాన్ ఖాన్ గారు బయటపడాలి అనేది ఇంపాసిబుల్. అంటే ఆయన బతికుండగా ఇది జరుగుతుందా అనేది ప్రశ్న. సో ఇదంతా ఎవరు చేశారు? షాబాజ్ షరీఫ్. సో ఈ షాబాజ్ షరీఫ్ ప్రభుత్వాన్ని కూల్చగలిగితే మళ్ళీ ఎన్నికలు, మళ్ళీ ఇమ్రాన్ ఖాన్ గారు మీకు పాకిస్తాన్ ప్రధానమంత్రి అయితే ఈ కేసులంతా కూడా పక్కకు వెళ్ళిపోతాయి. సో దీనిని గ్రహించిన బుషరా బీబీ అంటారు. ఈ బుషరా బీబీ ఎవరు? ఇమ్రాన్ ఖాన్ గారి భార్య. సో ఈవిడ ఇస్లామాబాద్లో ఒక అతిపెద్ద ర్యాలీని మనం నిర్వహించాలి, ఇమ్రాన్ ఖాన్ గారి విషయంలో ఈ ప్రభుత్వము చాలా చాలా తప్పులు చేశారు, ఆయన అనవసరంగా హింసిస్తున్నారు, ఆయన జైలులో ఉండాల్సిన అవసరమే లేదు, కాబట్టి మనం అందరము కూడా ఇస్లామాబాద్ చేరుకోవాలి, అక్కడ అతిపెద్ద ఒక ర్యాలీ అనేది నిర్వహించాలి అని చెప్పి ఈవిడ నవంబర్ 24 మీరు ఇస్లామాబాద్ రండి అని చెప్పి ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్స్కి చెప్పారు. సో మీకు ఇక్కడ ఏమవుతుంది, ఖైబర్ పాఖ్తున్ఖ్వా అనబడే ప్రాంతం, ఇది ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచి విడిపోయే ఒక టెరిటరీ అండి. సో దీనికి ఒక సీఎం ఆలీ అమీన్ అంటారు. సో ఇతను తన సైన్యముతో ఇస్లామాబాద్ వచ్చే ప్రయత్నాలు చేశాడు. కానీ ఇతను రావడానికి ముందర ఏమైంది, ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్స్ ఇస్లామాబాద్ వచ్చేశారు. సో వాళ్ళని ఆపడానికి పోలీసులు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. అక్కడ మామూలుగా ఎలా ఉంటుందంటే షిప్పింగ్ కంటైనర్స్ ఉంటాయి చూసారా, వాటిని తీసుకువచ్చి వీళ్ళు అడ్డంగా నిలుపుతారు, అంటే వాహనాలు రాకుండా. అలా టోటల్గా ఇస్లామాబాద్ చుట్టూరుతా షిప్పింగ్ కంటైనర్స్ను మీకు పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టడంతో ఇస్లామాబాద్ దాకా కూడా వాహనాలు రాలేకపోవడం. దాంతో ఇమ్రాన్ ఖాన్ సపోర్టర్స్ ఏం చేశారు, వాళ్ళు తిరగబడ్డారు. మీకు అక్కడ అధికారులు అనండి, పోలీసులు అనండి, మమ్మల్ని ఎందుకు రానివ్వరు, ఇది ఒక డెమోక్రసీ, ప్రజాస్వామ్యము, అక్కడ ర్యాలీ నిర్వహించే అధికారము మాకు ఉంటుంది, మీరు ఎవరు ఆపడానికి అని చెప్పి పోలీసులు అధికారులు వాళ్లతో ఈ సపోర్టర్స్ చాలా పెద్ద గొడవలు, మీకు ఎక్కడ పడితే అక్కడ హింస. ఇక రెండవ విషయాన్ని చూశారనుకోండి, పాకిస్తాన్లో ఒక సివిల్ వార్ వచ్చే అవకాశం అండి. షియా ముస్లింలు, సున్నీ ముస్లింలు. పాకిస్తాన్ అంటేనే సున్నీ ముస్లిమ్స్ ఆల్మోస్ట్ 85% ఉంటారు. అదే షియా ముస్లిమ్స్ అన్నారనుకోండి 10% నుంచి 15%. సో ఇప్పుడు వీళ్ళ మధ్య మళ్ళీ ఖైబర్ పాఖ్తున్ఖ్వా, అందుకే అంటున్నా ఈ ఖైబర్ పాఖ్తున్ఖ్వా అనబడే ప్రాంతము పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక చిన్నపాటి ప్రొసెషన్ అండి, షియా ముస్లిమ్స్ ఒక చిన్నపాటి ఊరేగింపు నిర్వహిస్తున్నారు. ఇంతలో సడన్గా ఎక్కడి నుంచో వచ్చిన ఒక వ్యక్తి వీళ్ళ మీద తీవ్ర స్థాయిలో కాల్పులు జరిపాడు. 40 మంది షియా ముస్లిమ్స్ అక్కడికక్కడ మరణించారు. అంటే ఇస్లాంలో మాట్లాడే బ్రదర్హుడ్ అనేది ఇక్కడ కనిపించదండి. దాంతో ఏమైంది, షియా ముస్లిమ్స్ కూడా తిరగబడ్డారు. మీకు భీకరమైన హింస, ఇందులో ఆల్మోస్ట్ 150 మంది మీకు ముస్లింలు మరణించినట్టుగా, షియా ముస్లిమ్స్ అనండి, సున్నీ ముస్లిమ్స్ అనండి. ఇక్కడ చాలామందికి అర్థం కాని ఒక విషయం ఏంటంటే, భారత్ ఈరాన్ మధ్య మంచి స్నేహం ఉంటుంది. ఎందుకు ఉంటుంది? మీకు ఈరాన్ అన్నప్పుడు షియా ముస్లిమ్స్ మెజారిటీగా ఉండే ఒక దేశం కాబట్టి ఈరాన్ ఎప్పుడూ కూడా పాకిస్తాన్కి ఒక శత్రు దేశమే. ఈరాన్ పదే పదే పాకిస్తాన్ యొక్క ఈ యాక్షన్ని ఖండిస్తూనే వస్తుంది. అలాంటిది భారత్ ఈరాన్కి ఎంత క్లోజ్ అయితే ఈరాన్ పాకిస్తాన్కి అంత దూరం అవుతూ ఉంటుంది. అంటే అలాంటి ఒక శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎందుకు ఈ పాకిస్తాన్ ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉంటుంది? మీకు ఈరాన్ తన శత్రు దేశం. ఇదంతా చూస్తే ముస్లిం కమ్యూనిటీ అన్నట్టే ఉంటుందండి. లోపల లోపల చూసారనుకోండి, సున్నీలు, షియాలు, అహ్మదియన్స్, కురేషీస్, ఆలీస్, ఇలాగ ఎన్నో జాతులు, ఎన్నో తెగలు, వీళ్ళ మధ్య ఘర్షణ, వీళ్ళ మధ్య గొడవలు. సో అలాగా ఈరాన్కి మనం ఎందుకు సపోర్ట్ చేస్తాము అంటే పాకిస్తాన్ ఒక సున్నీ ముస్లిం డామినేటెడ్ కంట్రీ కాబట్టి మీకు ఏదో ఒక సందర్భంలో ఈ బలూచిస్తాన్ అనబడే ప్రాంతాన్ని ఈరాన్ తనతో కలిపేసుకుంటుంది. అక్కడ కూడా షియా ముస్లిమ్సే ఎక్కువ ఉంటారు. మీకు ఈ గేమ్ని అర్థం చేసుకున్నారు అనుకోండి, ఇండియా ఎందుకు ఈరాన్తో ఇంత క్లోజ్గా మూవ్ అవుతుంది, ఎందుకు మనం పాకిస్తాన్ని ప్రతి ఒక్క సందర్భంలో వ్యతిరేకిస్తాము, బలూచిస్తాన్కి కావలసిన ఆయుధాలు, ఫండింగ్ ఇదంతా మనం ఎందుకు చేస్తూ ఉంటాము అంటే ఇదే గేమ్, పాకిస్తాన్ని విడగొట్టాలి అనేదే ప్లాన్. ఇక మూడవ లెవెల్కి వెళ్ళారనుకోండి, నేను చెప్తున్న ఈ బలూచిస్తాన్ తీవ్రవాదులు, బలూచిస్తాన్ పోరాటదారులు మీకు పాకిస్తాన్ ఆర్మీ యొక్క అంతు చూస్తున్నారండి. ఇవాళ పాకిస్తాన్ ఆర్మీ ఒక ఉన్నత అధికారి బలూచిస్తాన్ దాకా వెళ్ళడానికి, ఇంకా చెప్పాలంటే షాబాజ్ షరీఫ్ నేను బలూచిస్తాన్ వస్తున్నాను అని చెప్పి వద్దండి అక్కడ పరిస్థితులు బాలేవు, చాలా చాలా డేంజరస్గా ఉంది అనడంతో ఇతను బలూచిస్తాన్ ఏంటి సొంత దేశంలో ఒక ప్రాంతము, అక్కడికి వెళ్ళడానికి వాళ్ళ ప్రధానమంత్రి ఎంత భయపడుతున్నాడు అంటే ఎనీ టైం ఏమైనా జరగవచ్చు. కాబట్టి బలూచిస్తాన్ అనబడే ఈ ప్రాంతము ఎప్పుడో ఒక సందర్భములో ఈరాన్తో కలిసిపోతుంది. మీకు బలూచిస్తాన్ అన్నప్పుడు ఏంటండి, చైనా వాళ్ళ గ్వాదార్ పోర్ట్, అంటే ఇవాళ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ని మేము సస్పెండ్ చేస్తున్నాము, మాకు ఇక పాకిస్తాన్తో పనే లేదు అని చెప్పి చైనా ఉన్నత అధికారులు మాట్లాడుతున్నారు. మేము డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్కి ఒక హైవే వేస్తాము, ఆఫ్ఘనిస్తాన్ నుంచి మా మిత్రదేశం ఈరాన్ దాకా. మళ్ళీ ఇక్కడ చూడండి, భారత్ చైనా మిత్రదేశం, మళ్ళీ ఈరాన్. సో ఈ గేమ్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ సందర్భంలో గ్వాదార్ పోర్ట్ నాదే అని చెప్పి చైనా వాళ్ళు అడుగుతారు, వాళ్ళ సైన్యాన్ని తీసుకొచ్చి అక్కడ నిలబెడతారు. పాకిస్తాన్ వాడు ఏం చేయగలడు? సొంత దేశములో మీకు ఇంకొక దేశానికి సంబంధించిన సైనికులు వస్తారండి, అప్పుడు పాకిస్తాన్ ఏం చేయగలడు? అంటే నేను ఒక ఇమ్రాన్ ఖాన్ అని మొదలుపెట్టాను, ఎన్ని విషయాలు ఇందులో లింక్ అయి ఉందో చూడండి. అలాగ మన పొరుగు దేశము పాకిస్తానే లేకుండా పోయింది అనుకోండి, పిఓకే మనకు వచ్చేస్తుంది, మన బద్ధ శత్రువు చైనా వాడు మనతో ఫ్రెండ్షిప్ చేస్తాడు. ఈ మధ్యలో ఉండే సెంట్రల్ ఏషియా దేశాలతో మనం అద్భుతమైన ఒక వ్యాపారాన్ని చేసుకోవచ్చు. ఇక నాలుగవది చూశారనుకోండి, సివిల్ వార్. బిలావల్ భూటో నేను ఈ సపోర్ట్ని రద్దు చేసుకుంటున్నాను అని చెప్పి త్వరలోనే అనౌన్స్మెంట్ చేస్తాడు. ఇక అక్కడితో పాకిస్తాన్ ప్రభుత్వము కుప్ప కూలిపోతుంది. ఎందుకు? Joe Biden out, Donald Trump in. Donald Trump రావడము ఇండియా పాలసీయే నాది కూడా అని చెప్పి ఆయన మాట్లాడితే అప్పుడు ఏం జరుగుతుంది? ఒక పాకిస్తాన్ మన శత్రుదేశము ఇమ్రాన్ ఖాన్కి వ్యతిరేకంగా వెళ్ళడంతో ఎన్ని సమస్యలు వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారో చూడండి. దీనినే జియో పాలిటిక్స్ అని అంటాము. ఈ స్టోరీ ఎంత వింతగా ఎంత విచిత్రంగా ఉందో ఒక్కసారి మీరు గమనించి మీ కామెంట్స్ తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.